మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక 1 ఇయర్ కూడా కాల. ఈ 1 ఇయర్ కాలం వ్యవధిలో జిల్లాల వారీగా ఎమ్మెల్యేల మీద రకరకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. సో ఈ ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయంటే, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కొన్ని జిల్లాలు మాత్రమే అక్రమ సంపాదనకు అలవాటు పడిపోయారు. ఆ ఎమ్మెల్యే కింద ఉన్న స్థాయి వ్యక్తులు కూడా ఇదే తరహాలో అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి కొన్ని ఆరోపణలు ముందుకు వచ్చినాయి. సో ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఈ జనసేన పార్టీని పక్కన పెడదాం. జనసేన పార్టీని పక్కన పెడితే టీడీపీ నేతల్లోనే ఎక్కువ ముద్ర పడింది అనమాట. బాగా అవినీతి చేస్తున్నారు. వీళ్ళని ఇప్పుడు కానీ అరికట్టకపోతే రేపు జరగబోయే ఎన్నికల్లో వీళ్ళ వల్ల పార్టీకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంది, పార్టీ పూర్తి స్థాయిలో కోల్పోయే అవకాశం కూడా ఉంది అని చెప్పి చాలామంది కొన్ని సలహాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఎమ్మెల్యేలు ఏ విధంగా అవినీతి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది ఒక రెండు మాటలు చెప్తా. ముఖ్యంగా అవినీతి అనేది ఎలా జరుగుతుంది, వాళ్ళకి నెల నెల దాని మీద ఎంత లాభం వస్తుంది అనేది కానీ చూస్తే, ఒక రేషన్ బియ్యం మీద ఒక్క నెలకి లక్షల్లో ఆదాయం వస్తుంది. మన ఎమ్మెల్యేలు ఎక్కడైతే రైస్ మిల్లర్లు ఉంటారో వాళ్ళతో డీలింగ్ పెట్టుకోవడం, ప్రతి నెల రేషన్ బియ్యాన్ని సప్లై జరుగుతుందన్నమాట. దాని మీద భారీ ఎత్తున వాళ్ళకి లాభం జరుగుతుంది. రెండు, గత ప్రభుత్వంలో ఎవరైతే గ్రామాల్లో వివో అనే వర్క్ చేశారో పొదుపు సంబంధించింది, అలాంటి వ్యక్తులను తీసేసి మళ్ళీ పెట్టుకోవాలంటే వాళ్ళకి 1,00,000 రూపాయలు అమౌంట్ చెల్లించాలి ఎమ్మెల్యేకి. లేదంటే విత్ ఇన్ సెకండ్లో ఆ ప్రభుత్వంలో మాకు సంబంధం లేదు, మా ప్రభుత్వం వచ్చినాక మీరు యథావిధిగా మళ్ళీ జాబ్లో కొనసాగాలంటే 1,00,000 రూపాయలు అమౌంట్ కట్టాల్సిందే, లేదంటే పక్కకు తప్పుకోండి. మూడోది, ప్రైవేట్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను కూడా తొలగించడం జరిగింది. ఆల్మోస్ట్ 90% తొలగించేశారు ప్రభుత్వం మారినాక. లేదు ఎవడో ఒకరిని కొనసాగించాలంటే వాడి శాలరీని బట్టి వాడు చాలా అమౌంట్ ప్లే చేసి చెయ్యాలి, చేస్తే వాడిని కొనసాగిస్తారు, లేదంటే ఆ ఒక్కరిని కూడా తొలగిస్తారు. అది నాలుగోది, గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చాలామంది సో కరువు పని అంటారు. ఆ కరువు పనికి చాలామంది వెళ్తూ చేస్తూ ఉంటారు డైలీ. వాళ్ళకి ఒక 1 వీక్కి 2500, 2000 వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గర కూడా ఒక మనిషికి రోజుకి 100 రూపాయలు చెల్లించాల్సిందే. చెల్లిస్తేనే మీకు మస్టర్ పడుద్ది. లేదు చెల్లించకపోతే మీకు పడే కూలి కూడా అసలు సరిపోదు. అది ఇవన్నీ ప్రజెంట్ జరుగుతున్నాయి. మనం జిల్లాల వారీగా చూసుకుంటే ఒక మనకు అందుబాటులో ఉన్న జిల్లాలోనే ఇటు జరుగుతుందంటే మిగతా జిల్లాల్లో ఏ విధంగా జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఇది కేవలం మన ఒక్కరం చెప్పడం కాదు, పెద్ద పెద్ద మీడియా సంస్థలు కూడా వాళ్ళకి తెలుసు, తెలిసినా కూడా సైలెంట్గా ఉంటారు. సో ఇంకొక పాయింట్ చెప్పుకుంటే కొంతమంది ఏమంటున్నారంటే గత ప్రభుత్వ హయాంలో గతంలో 5 సంవత్సరాలు వ్యవహరించిన ఎమ్మెల్యేలు ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదా, ఒక్క రూపాయి కూడా అక్రమంగా సంపాదించలేదా? ఆ రోజు మాట్లాడిన మీడియా సంస్థలు, ఆ రోజు స్పందించిన వ్యక్తులు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు స్పందిస్తున్నారు? ఆ ప్రభుత్వంలో రాని నోరు ఇప్పుడు ఎందుకు వస్తుంది మీకు నోరు అని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. సో మనం ఒకటే ఆలోచించాలి, గత ప్రభుత్వ హయాంలో ఎన్ని అక్రమాలు జరిగినాయి, మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు వాళ్ళకి ఏ తీర్పు ఇచ్చారనేది ఒకసారి ఆలోచించాలి. వాడెవడో గడ్డి తినడని మనం గడ్డి తినం కదా. గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగినాయి, ఈ ప్రభుత్వంలో అయిన అక్రమాలు జరగకుండా ప్రజలకు మంచి పరిపాలన అందించాలని మనం కోరుకోవాలి. వాడు చేశాడు కదా, అక్రమంగా సంపాదించుకున్నాడు కదా, మనం ఎందుకు చేయకూడదని చెప్పి మనం ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటే అది చాలా వరకు తప్పు మందైంది అనమాట. సో ఇవన్నీ బాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని కొంతమంది చేస్తున్నారు. ఈ ఉపాధి హామీ పనుల విషయంలో ఒక మనిషి దగ్గర 100 రూపాయల కమిషన్ జరుగుతుందని చెప్పి దాన్ని డిప్యూటీ సీఎం పవన్ గారి దగ్గర తీసుకెళ్ళాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఈ జిల్లాల వారీగా సర్వేలు చేసుకుంటూ పోతూ ఏ ఎమ్మెల్యే అయితే ఇట్లా అవినీతికి పాల్పడున్నాడు ఆ ఎమ్మెల్యేకి నెక్స్ట్ టైం టికెట్ కూడా ఇవ్వని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి నియోజకవర్గంలో చాలా వ్యతిరేకత వచ్చేసింది. సపోజ్ సార్ ఇప్పుడు పలానా ఇక్కడ పలానా పోస్ట్ ఖాళీగా ఉంది, మా అబ్బాయి ఇంతవరకు చదువుకున్నాడు, ప్రజెంట్ నిరుద్యోగి ఇంటికాడ ఖాళీగా ఉన్నాడు, మీరు ఒక మాట చెప్తే లేదు మీరు చేయిస్తే మా అబ్బాయికి ఆ జాబ్ వస్తుంది, ఆ జాబ్ ఇప్పిండి, మేము ఎంతో పేద కుటుంబం, పార్టీని నమ్ముకొని ఉన్నాం అని కొంతమంది వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. అలా వెళ్ళిన వ్యక్తుల దగ్గర మన వాళ్ళు ఏం చెప్తారంటే, సో నీకు ఆ జాబ్ ఇప్పిస్తాం, నువ్వు ఆ జాబ్లో చేరిపోవచ్చు రేపు నుంచి, కానీ కొంత అమౌంట్ ప్లేన్ చేయాలంటారు. వాళ్ళు చెప్పే అమౌంట్ లక్షల్లో ఉంటుంది. ఈ మధ్యతరగతి వ్యక్తులు అయితే దాన్ని అమౌంట్ ప్లే చేయలేరు. చేయలేక దాని మీద ఆశ పెట్టుకొని బాధపడుతూ వాళ్ళకి వాళ్ళే బాధపడుతూ వదిలేస్తారు ఇంకా ఆ జాబ్ని. రెండోసారి ఆ ఎమ్మెల్యే కాడికి కూడా పారుళ్ళు, ఎందుకు ఆడికి వెళ్తే డబ్బులు కట్టమంటారు, పలానా ఇక్కడ జాబ్ ఉన్నా సరే.
ఒట్టి మాట జస్ట్ ఒక ఎమ్మెల్యే ఫోన్ కాల్ కొట్టి చెప్పినా కూడా అయిపోద్ది ఆ జాబు. కానీ మన వాళ్ళు అట్లా చేయరు, చెప్పరు కూడా. మన వాళ్ళకి ఏంది, రెండో ఒక్కసారి ఆడికి వెళ్ళినాక తెలిసిద్ది ఆ ఎమ్మెల్యే పనితీరు ఏంటనేది. పోనీ మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాడికి మనం వెళ్ళాలంటే మన గ్రామంలో ఉన్న లీడర్ని తీసుకుని మనం పోవాలి. ఆ లీడర్ ఏం చేస్తాడు, వీడికి జాబ్ ఇప్పిస్తే వీడు ఎక్కడ పెద్ద స్థాయికి పోతాడని చెప్పి వీడు కొంచెం వీడు మనసులో తపన పడుతూ ఉంటాడు. వీడు రేపు మనం క్రాస్ చేసే అవకాశం ఉంటుంది, వీడు ఒక స్థాయికి వెళ్ళిపోతాడు వీడు ఉద్యోగం చేసుకుంటూ. ఈ జాబ్ సెట్ అయినాక వీడితో వాడికి ఒకటి అనుకుంటాడు, మా లీడర్ నాకు జాబ్ ఇప్పించాడు, నేను చేసుకుంటున్నా, 10 రూపాయలు వస్తున్నాయి, ఇంకా నాకు లీడర్తో పని లేదు అని వీడు అనుకుంటాడు. ఎందుకంటే బేసిక్గా ఎక్కడైనా జాబ్ చేసేవాళ్ళు పొలిటికల్లోకి ఎంట్రీ ఇవ్వరు సామాన్యంగా. సో ఈ లీడర్ కూడా ఏంటంటే వెనకడుగు వేస్తాడు వీడికి జాబ్ ఇప్పించడానికి. ఆ ఎమ్మెల్యే కాడికి పోయినా కొంత అమౌంట్ ప్లే చేయమంటారు. అవన్నీ చాలా జరుగుతున్నాయి ఒక నియోజకవర్గంగా, జిల్లాల వారీగా చాలా అంటే చాలా అవినీతి జరుగుతుంది. బాబు గారు ఈ సంవత్సరం వ్యవధిలో ఇప్పుడు వచ్చి ఒక 8-9 నెలలు అవుతుంది. ఈ తక్కువ టైంలోనే రకరకాలుగా జరుగుతున్నప్పుడు ఇవన్నీ కొన్ని <clears throat> మీ దృష్టికి వస్తాయి అతి త్వరలో. మీరు వీటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు కానీ తీసుకోకపోతే గత ప్రభుత్వాన్ని ఏ విధంగా కుప్పకూల్చారో రేపు జరిగే ఎన్నికల్లో కూడా మనకు కూడా అదే పరిస్థితి జరిగే అవకాశం ఉంది. మనం జరగదు అనుకోవద్దు. ఏ రోజు మనకు అలాంటి పరిస్థితి రాదు, అన్ని సీట్లు కూడా రావు, 11 సీట్లు కూడా అనుకోకూడదు. అది ముమ్మాటికి మందే తప్పు అయింది. ఏదేమన్నా అతి తొందరగా మన రాష్ట్ర సీఎం బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ గారు ఇలాంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటేనే మన జిల్లాలు అభివృద్ధి చెందుతాయి. లేదంటే విచ్చలవిడిగా అక్రమ సంపాదన పెరిగిపోతూ ఉంటుంది. మనం ఎప్పటికి కూడా దీన్ని అరికట్టలేం. నియోజకవర్గాల్లో చూసుకుంటే ఎన్నికలకు ముందు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు చాలామంది బాధపడుతూ ఎవడు చెప్పుకోలేక ఒంటరిగా ఇతర రాష్ట్రాలు పోయి ఏదైనా బిజినెస్లు చేసుకోవడం, అసలు ఆ పార్టీ కార్యక్రమాలకు అటెండ్ కాకుండా దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఎందుకు రావాలి? వాడు ఎన్నో రోజులు పార్టీ కోసం కష్టపడి తిరిగినోడు, 10 రూపాయలు ఖర్చు పెట్టినాడు, ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ముందుకు రాలేకపోతున్నాడు. సో అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. రెండోసారి ఇట్లా జరగకూడదని బాబు గారు ఆ ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలి. తీసుకుంటేనే ఆ నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతాయి. పార్టీని నమ్ముకున్నాడు రెండోసారి పార్టీకి ఇంకోసారి ఏదైనా అవసరమైతే వాడి దగ్గరుండి పార్టీ కోసం గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తాడు. లేదంటే నియోజకవర్గాల వారీగా పార్టీ దెబ్బతినే అవకాశం ఉంది. సో ఇవన్నీ బాబు గారు అతి తొందర టైంలోనే చర్యలు తీసుకుంటే బాగుంటుందని ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.